BK PLD news కి స్వాగతం.
సాటిస్ఫై అవ్వలేదు. ఎన్డీఏ కూటమి ఉంది కాదండి, నేను చెప్తున్నా, ఎన్డీఏ కూటమి ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏతో కలిసి వెళ్ళమన్నారు. జిల్లా అధ్యక్షుడిగా నా బాధ్యతగా ఎన్డీఏ ఉన్నటువంటి పార్టీలతో నేను సమన్వయం చేసుకుంటున్నాను లేదా అనేది నా బాధ్యత. అది ఆయన అడగాల్సిన ప్రశ్న, నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్పేది?
జిల్లా అధ్యక్షుడిగా మీతో అసలు సంబంధాలు లేవు కదా.
కరెక్టే, ఇప్పుడు మీ నేను అదే అంటున్నా, కానీ ఆ ప్రశ్న ఆయన అడగాలి, సమాధానం ఆయన చెబుతాను, నేను అంటే చెబుతాను. పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు నిర్ణయం, ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరు పార్టీకి ఏ విధంగా ఉపయోగపడతారు, ఎవరు ఏ విధంగా పార్టీలో పనిచేశారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు గతంలో రాజకీయ అనుభవం ఉంటే ఆ రాజకీయ పార్టీల్లో వాళ్ళు ఎలా ఎలా పనిచేశారు, అవన్నీ ఫీడ్బ్యాక్ అన్నీ తెప్పించుకొని చేసేటటువంటి పరిస్థితి. ఇవన్నీ ఏంటంటే ఏదో సోషల్ మీడియాలో రాసేసి లేకపోతే ఏదో ఇది చేసేసి అవన్నీ అసలు లేవు పార్టీలు. పార్టీ తీసుకునేటటువంటి నిర్ణయాలు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పేదా
వాళ్ళు కూడా పార్టీ అధిష్టానం ఏం నిర్ణయిస్తే అదే చేస్తామని చెప్పి అన్నారు.
ఎవరైనా అల్టిమేట్ అండి, పార్టీయే ఎవరికైనా సుప్రీం. ఇప్పుడు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము నడిచినటువంటి వ్యక్తులు రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగు పార్టీ పెట్టిన దగ్గర నుంచి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉండాలి. మేమేం రే ఈరోజు రాజకీయాల కోసము స్వలాభం కోసం మేము పార్టీలో రాలా. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి విప్లవ భావాలు నచ్చి మేము పార్టీలో ఆయన వెనక వెనకాల నడిచాం.
అంటే ఇప్పుడు డైరెక్ట్ గా ఒకటే ప్రశ్న సార్, ఇక్కడ ఉన్న వర్గాలు, ఇక్కడ ఉన్న ఈ గ్రూప్ తగాదాలు పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళినాయా, గెలలేదు?
రాజకీయ రాజకీయాలంటేనే గ్రూపులు వర్గాలు ఉండటం సహజం.
ఓకే ఓకే, నేను అడిగిన ప్రశ్న వేరు.
అదే నేను అదే చెబుతున్నా, రాజకీయాలంటే గ్రూపులు వర్గాలు ఉండటం సహజం. కానీ ఏది ఏమైనా ఎవడైనా ఎంతటి పెద్ద వ్యక్తి అయినా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయాల్సిందే,
ఓకే,
దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
అది నేను అడిగింది అయితే అది కాదు.
దానికి
అసలు ఈ గ్రూపులు, ఈ వ్యవహారాలు
ఎక్కడుండే గ్రూపులు? మేమైతే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఆ గ్రూపులు మే
ఇప్పుడు ఈ ఈ నాలుగు రోజుల నుంచే పత్రికల్లో రకరకాల వ్యక్తులు మాట్లాడుతున్నారు జనసేన బోర్డు పెట్టుకొని.
ఇప్పుడు మాట్లాడుకునేది అది మీకు తెలియాలి.
ఎవరు అధికారం ఎవరిది కాదు.
ఇప్పుడు మీరు మీరు వెళ్ళేటప్పుడు కూడా అతనికి ఏ ఏముంది, జిల్లా అధ్యక్షుడా కాదా లేకపోతే ఏంటి అనేది అది మీరు తెలుసుకొని వెళ్ళాలి. మీ మీ నేను దానికి ఇది కాదు కదా, ఎవడో పిలుస్తాడు, ఎవడో చేస్తాడు, దానికి మేమెట్ట బాధ్యులు.
ఇప్పుడు సరే, రేపు ఐదో తేదీ ఒక పద్దెనిమిది మంది కౌన్సిలర్ని బాలినేని తీసుకెళ్లి జాయిన్ చేసుకున్నాడు అనుకోండి, మా వాళ్ళు అడిగినా అందరు అడిగినా ఒకటే ప్రశ్న, దానిలో మీకు సంబంధం ఉంటుందా ఉండదా? అసలు మీ మీ పాత్ర ప్రమేయం మిమ్మల్ని పార్టీ పట్టించుకుంటుందా పట్టించుకోదా?
హండ్రెడ్ పార్టీ ఎందుకు పట్టించుకోదు?
అది మాకు మాకు కావాల్సిన ప్రశ్న అది.
పార్టీ పార్టీ ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళని కూడా పట్టించుకునిద్ది.
పార్టీలో ఎటువంటి ఇది లేదు, పార్టీ ఎవరిని వదిలేది కాదు. మేము పార్టీ మనుషులం కాబట్టి పార్టీ మమ్మల్ని వదిలేసిద్ది అంటానికి మరి మరి
మీరు పార్టీ మనుషులని మేము కూడా నమ్ముతున్నాం సార్, దానికేం ఇబ్బంది లేదు. జనసేన బోర్డు బోర్డు పెట్టుకున్నారు, మీరు అధ్యక్షుడిగా ఉన్నారు, మాకు అది కాదు. కానీ డెవలప్మెంట్స్ మీకు తెలియకుండా జరిగిపోతున్నాయి కదా.
ఏం జరగవు,
పద్దెనిమిది మంది కౌన్సిలర్ వెళ్తున్నారని అంత గొడవలు గొడవ జరుగుతుంది. మీరు నాకు పార్టీ నుంచి సమాచారం లేదు అంటున్నారు, మేము ఎవరిని అడగాలి అప్పుడు?
జరగనియండి. అవును, పార్టీ సమాచారం ఇస్తే, ఇప్పుడు పార్టీ సమాచారం ఇస్తే నేను చెప్తా, ఏమో రేపు ఇచ్చిద్దేమో. ఇవాళ ఎంత తారీఖు? రెండో తేదీ. రేపు ఎల్లుండి ఇవ్వచ్చేమో.
సో అధ్యక్షుడికి తెలియకుండా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయంటారు మీరు.
నేనట్టా నేను అనలేదు ఆ మాట.
ఇప్పుడు ఇప్పుడు మాకు సమాచారం
ఇప్పుడు రేపో ఎల్లుండో ఇవ్వచ్చు కదా, క్లారిటీ ఇంత ఎంతమంది వస్తున్నారు అనేది క్లారిటీ రావాలి కదా. ఇప్పుడు పద్దెనిమిది మంది అని మీరు అంటున్నారు, రేపు పద్నాలుగు మంది అయితే మరి అదే
కావచ్చు, జాయిన్ ఏదైతే ఖాయం కదా, మీరు అలా అనలేదు కదా అసలు. అసలు నాకు తెలియదు, పార్టీ నుంచి సమాచారం లేదన్నారు నాకు.
అవును రాలేదు, నాకు లేదు, నాకు లేనిది నేను ఉన్నదని అట్ట చెప్పేది అబద్ధం చెప్పలేను కదా. సమాచారం ఇంకా రాలేదండి. అది
కార్పొరేటర్.
అదే పార్టీ నుంచి పూర్తి సమాచారం రాలే, ఇంకా పార్టీ ఆఫీస్ నుంచి రావాలి కదా.
కార్పొరేటర్లు రేపు ఐదో
ఏదైనా ఐదో తేదీ అనేది మేము మీ ద్వారానే విన్నాము, మీడియా ద్వారానే. పార్టీ పూర్తి సమాచారం ఇచ్చింది, అప్పుడు ఇచ్చినప్పుడు మనం దానికి తీసుకుంటాం. పార్టీలో అయితే చేరికలు అవసరము, పార్టీ నిలబడాలి. సో దాంట్లో భాగంగా పార్టీ తీసుకున్న నిర్ణయానికి అందరం కట్టుబడాలి కదా. ఇంకా పార్టీ నుంచి అసలు అలాంటి సమాచారం లేదు. సమాచారం వచ్చినప్పుడు దానికి పూర్తిగా మీకు వివరించగలను.
అంటే ఒకటి
కార్పొరేటర్లు ఎవరైనా కార్పొరేటర్లు ఎవరైనా మీ టచ్లోకి వచ్చారా?
నాకెవరు టచ్లో రారు.
అంటే ఒకటి గతంలో విమర్శించిన వాళ్ళే ఇప్పుడు మీ దగ్గర క్యూలు కడుతున్నారు, ఇందాక మీరే చెప్పారు. అట్లాంటి వాళ్ళు క్యూలులో ఉంటే కూడా చేర్చుకుంటారు పార్టీ పటిష్టత పేరుతో.
గేట్ కాడ
అంటే కొన్ని కొన్ని తప్పు అండి రాజకీయాల్లో, కొన్ని కొన్ని తప్పు.
అన్న ఇటు తిరగండి అన్న.
కాబట్టి రాజకీయంగా ఒక రాజకీయ పార్టీకి మనం కూడా దానికి తగ్గట్టే వెళ్ళాలి.
బాలినేని వాసు,
అది
బాలినేని వాసు.
ఇక పార్టీలో చేరతామన్నప్పుడు వాళ్ళకు వద్దు అంటానికి మనకు రైట్ లేదు. పార్టీలో ఎవరైనా చేరొచ్చు. చేరినప్పుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి అందరూ సిద్ధపడాలి. ఎవరైనా అల్టిమేట్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. ఇక్కడ ఎవడు నాయకత్వాలు ఉండవు. ఎవడు నాయకత్వాన్ని మేము బలపరచము. రాజకీయ ఒక పార్టీలో ఎవరైనా రావచ్చు, ఎవరైనా ఇదవ్వచ్చు. సో అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అదే విధంగా ఇంతకు ముందు చేసినట్టు వైసీపీలో చేస్తామంటే కాదు. ఇక్కడ ఇక్కడ పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. నాయకుడి బా బాటలో అనుసరించాల్సినటువంటి ఇది ఉద్యమాల పార్టీ. ఈ పార్టీకి తగ్గట్టు నడవాలి. చెప్పండి.
శివప్రసాద్ రెడ్డి గారు బూచేపల్లితో బూచేపల్లి.